ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం పంటల్లో సేంద్రియ వ్యవసాయం చేసినా రసాయన వ్యవసాయం చేసినా పురుగు ఉధృతిని నివారించుకోవటం కోసం గమ్మట్టలు, కలర్ అట్టలు అని మార్కెట్లో వాడటం జరుగుతుంది. వీటి యొక్క పనితనం చాలా అద్భుతంగా ఉంటుంది. పంటలో సహజంగా ఏ ఏ పురుగులు వచ్చినాయి, ఎంత ఉధృతి ఉంది, మందు కొట్టాలనా, ఆల్టర్నేట్ మెథడ్స్ వాడాలనా అని తెలుసుకోవాలంటే ఒక చుక్కానిలాగా ఈ గమ్మట్లు పనిచేస్తాయి. ప్రతిరోజు నువ్వు పంటని అధ్యయనం చేసేటప్పుడు ఒకే సమయంలో 4-5 రకాల పురుగులు పంట మీద అటాక్ చేసే సందర్భంలో ఏ పురుగు అటాక్ వల్ల మన పంట నష్టపోతుంది, ఏ పురుగు ఉధృతి ఎక్కువ ఉంది, ఏ పురుగు ఉధృతి తక్కువ ఉంది అని తెలుసుకోవటం కోసం ఈ గమ్ము అట్టలు చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఇందులో 3 రకాలు వైటు, ఎల్లో, బ్లూ 3 కలర్స్ ఉంటాయి. ఇందులో 2 రకాల అట్టలు ఉన్నాయి.
ఈ మోడల్ వచ్చేతలకి స్క్వేర్ బాక్స్ మోడల్ అంటారు.
అంటే ఇలా అట్టకి ప్రతి స్క్వేర్ 1 inch 1 inch gap తోటి మొత్తం లైన్స్ కొట్టి ఉంటాయి. ఇదేమన్నా ప్లెయిన్ సిస్టమ్ తోటి అదే. ఇందులో ఇది వచ్చేసరికి ఇవి రెండు కూడా డీకంపోజబుల్ మెటీరియల్ తోటి తయారు చేసిన గమ్మట్టలు. అంటే మనం వాడిన తర్వాత మనం వ్యవసాయంలో విసర్జితాలు, మనం వ్యవసాయంలో వాడిన వస్తువులు భూమిలో డైల్యూట్ కావటానికి చాలా టైం పడుతుంది. ఇవేందనంటే ఇవి మనం వాడిన తర్వాత సాయిల్లో మన నేలలో పడేసినప్పుడు తీసి ఆ పంట అయిపోయిన తర్వాత భూమిలో దున్నినప్పుడు 60 రోజుల్లో డీకంపోజ్ అయిపోతుంది, భూమిలో కలిసిపోయింది. ఇవి వచ్చేతలకి 4 to 6 monthsలో డీకంపోజ్ అయిపోయింది. దీని మెటీరియల్ వేరు, దీని మెటీరియల్ వేరు. ఇవి మనం పంటల్లో ప్రతి పంటలోనూ వెరైటీకి 10 కాడికి ఒక్కొక్క రకం 10 కాడికి ఒక ఎకరం విస్తీర్ణానికి 30 అట్టలు పెట్టుకోవాల్సి వస్తుంది. వైట్ కలర్ పెట్టుకోవచ్చు, ఒక 10 వైట్ కలరు, ఒక 10 ఎల్లో కలరు, ఒక 10 బ్లూ కలరు, ఇలా కలర్స్ పెట్టడం ద్వారా ఒక్కొక్క పురుగు ఒక్కొక్క కలర్ని అట్రాక్ట్ చేసిద్ది. అలా 3 రకాల అట్టలు పెట్టడం ద్వారా మన చేలో వచ్చే అన్ని పురుగులు ఈ కలర్స్ని అట్రాక్ట్ అయ్యి మనకి కనపడటం జరిగిద్ది. తద్వారా పురుగు ఉధృతిని అంచనా వేసుకోవటం చాలా సులభతరంగా ఉంటుంది. అయితే మార్కెట్లో చాలా రకాల కంపెనీలు గమ్మట్లు వాడుతుంటారు రైతులు. రైతులు ఈ గమ్మట్లు వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా కొన్ని చెప్తాను. సహజంగా రైతులందరూ ఏం చేస్తారంటే ఏ పంట వేసినా, అది మిరప వేసినా, ఇంకో పంట వేసినా, ఇంకో పంట వేసినా మొలకలు వచ్చిన తర్వాత దాన్ని భూమి దున్నే సమయం ఏదైతే ఉంటుందో 2 నెలల పాటులు చేయని, 3 నెలల పాటులు చేయని, భూమి దున్నటం ఇక దున్నటానికి కుదరదు అన్న టైంలో ఈ గమ్మట్లు పెడతారు. అది కాదండి. ఈ గమ్మట్లు అనేవి మొక్క విత్తిన మొక్క మొలకలు వచ్చిన తర్వాత 10 రోజుల నుంచి ఫ్రీక్వెంట్గా ఈ గమ్మట్లు వాడటం ఒక పద్ధతిగా పాటించాలి. అలా నువ్వు బేస్ నుంచి ఈ గమ్మట్లను పెట్టడం వల్ల పంటలో సహజంగా వీళ్ళు రైతులు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ మిర్చిలో ప్రధానంగా తీసుకుంటే మొదటి 75 రోజుల లోపలే ఎక్కువ నష్టపోతున్నారు. ఎందుకు అని అంటే రైతులు మన తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయం చేసే మిర్చి ఫార్మర్స్ మొత్తం కూడా 70-75 రోజులు నారుమట్టు కాకుండా ఒక 50 రోజులు నారుమట్టు ఒక 30 రోజులు పెంచుకొని దాన్ని రీప్లాంటేషన్ చేసిన తర్వాత 50 రోజుల వరకు పాట్లు చేస్తుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పాట్లు చేసేటప్పుడు ఈ గమ్మట్లు ఇవన్నీ పెడితే అడ్డం అవుతాయి అని చెప్పేసి పాట్లంతా అయిపోయిన తర్వాత పెడదామనే ఉద్దేశంతో పాట్లంతా అయిపోయి తర్వాత 80 రోజులు 90 రోజుల వయసులో మొక్కకి విత్తనం నుంచి 90 రోజుల వయసులో పెడతారు. అప్పటికే మన పంటపై వస్తున్న ఉధృతి, ఏ పురుగు వస్తుంది, ఏ తెగులు వస్తుంది అనేది మొక్కలు చిన్నగా ఉండటం వల్ల వాటిని సరైన అవగాహన, ఆ పురుగు ఉధృతిని అంచనా వేయకపోవటం వల్ల ఒక పురుగు వస్తే ఇంకో పురుగు మందు, ఇంకో పురుగు వస్తే ఇంకో పురుగు మందు కొట్టడం వల్ల అది పురుగు కంట్రోల్ కాక, ముడత కానీ పురుగు కానీ కంట్రోల్ కాక కరెక్ట్గా పంటకాలం వచ్చేతలికి, అంటే పూతలు పిందెలు పడే టయానికి వచ్చేతలికి ఈ పంటకి వైరస్ మొక్కలు జనరేట్ కావటం, అంటే ఆ పురుగు ఉధృతిని కంట్రోల్ చేయకపోవటం వల్ల అది వైరస్గా కన్వర్ట్ అయ్యి వైరస్ తెగుళ్ళు వ్యాపించడం మిర్చిలో ప్రధానంగా ఉంటుంది. అందుకని మీరు ఎప్పుడైతే ప్లాంటేషన్ తిరగనాటారో, తిరగనాటిన తర్వాత మీరు ట్రాక్టర్ పెట్టి దున్నిస్తారా, ఎద్దులు పెట్టి దున్నిస్తారా, అది మీ వ్యవసాయ విధానం. నీకు ఏ పద్ధతిలోనైనా డిస్టర్బ్ కాకుండా గమ్మట్టల్ని ప్లాంట్ పక్కన ఉండేటట్టు చూసుకోవాలి. ఏ ప్రొసీజర్లో చేసుకుంటే ఈ గమ్మట్టు అనేది డిస్టర్బ్ కాకుండా ఉండదున్నట్టుగా ఉంటుంది. పంటలో వచ్చే పురుగుల్ని మనం అధ్యయనం చేసుకోవటానికి దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మీ వ్యవసాయ విధానాల ద్వారా మొక్క ప్లాంట్ పెట్టిన 10 రోజుల లోపలే గమ్మట్టు పెట్టాలి. అలా పెట్టడం ద్వారా నువ్వు కొట్టిన ముందు ఏదైతే ఒక పురుగు ఉందనో, లేకపోతే ఒక దోమ ఉందనో, లేకపోతే ఒక ఎర్రనల్లి ఉందనో, లేకపోతే ఒక రసం పీల్చే పురుగులు ఏవైనా ఉన్నాయనుకుంటే అవి నీ చేలో కనపడినప్పుడు నువ్వు ఏదైతే ఇది ఎర్రనల్లి అని
ఇలా స్క్వేర్ మోడల్లో అయితే గనక
ప్రతి స్క్వేర్ ఇంచ్కి నీకు అధ్యయనం అర్థమవుతుంటుంది. అర్థమైనప్పుడు సపోజ్ నీ దాంట్లో దోమ లేకపోతే రసం పీల్చే పురుగులు ఉన్నాయనుకోండి, ఈ పురుగుల్ని మనం ఫోటో తీసుకొని ఆ పురుగుల్ని అధ్యయనం చేసి ఏ పురుగు ఉందనేది చూసుకొని తెల్లదోమ, పచ్చదోమ, లేకపోతే రసం పీల్చే పురుగులు ఏవి ఉన్నాయి, లేకపోతే ఎర్రనల్లి వచ్చిందా అనేది వీటి మీద కనపడిన తర్వాత వీటిని చూసి నువ్వు పంట మీద ఏ మందు కొట్టాలనేది డిసైడ్ చేసుకొని కొట్టచ్చు. కొట్టిన తర్వాత మళ్ళా 4 రోజులు నెక్స్ట్ స్ప్రే చేసే ముందు నేను ఇది ఎర్రనల్లి అని డిసైడ్ చేసి ఎర్రనల్లికి సంబంధించిన మందు కొట్టాను. కొట్టిన తర్వాత దాన్ని పనితనం ఎలా ఉంది అనేది మళ్ళీ
ఈ స్క్వేర్ మోడల్లో
చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ 4 రోజులు అయిపోయిన తర్వాత దాని సంతతి ఇక్కడ పెరగట్లేదు అని అంటే అది కంట్రోల్ అవుతున్నట్టు, నువ్వు కొట్టిన ముందు పనిచేసినట్టు.
ఇక్కడ
ఈ స్క్వేర్ మోడల్లో
ఈ స్క్వేర్ ఇంచు లోపల దాని సంతతి పెరుగుతుంది అని అంటే నీ నిర్ణయం, నువ్వు ఇది ఎర్రనల్లి అనుకోని ఎర్రనల్లి మందు కొట్టావు, బట్ పంటలో వచ్చింది ఎర్రనల్లి కాదు ఇంకొక పురుగు అని నీకు తెలియజేస్తుంది. కాబట్టి ఇలా మిస్టేక్స్ స్ప్రేస్ అంటే పంటలో చాలా మంది రైతులకి ఈ పురుగును అధ్యయనం చేయటం కొంచెం టిపికల్గా ఉంటుంది. ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, కొంచెం ఆ పురుగు ఉధృతి కనపడకపోవటం ఇలాంటివన్నీ ఉంటాయి. పంట మీద చూసినప్పుడు మనం వచ్చినప్పుడు ఆ పంట మీద చెక్ చేయటానికి వచ్చినప్పుడు అవి లేచిపోవటం, ఆ లేచిపోయే మూమెంట్లో ఏ పురుగు వచ్చింది, ఏ పురుగు ఏ రసం పీల్చే పురుగు అనేది అర్థం కాకపోవటం, ఇలా ఈ పంటలో వచ్చిన సమస్యని అధ్యయనం చేయకుండా తెలుసుకోకుండా తర్వాత మనం తెలుసుకున్నది ఆ పురుగుకు సంబంధించిన మందు కొట్టినప్పుడు 1-2 స్ప్రేలు అలా మిస్టేక్ అయినప్పుడు నిదానంగా నిదానంగా ఈ పురుగు ఉధృతి పెంచుకుంటా పోయి చిన్న చిన్నగా రసం పీల్చే పురుగులు తాకిడి పెరిగిపోయి పంటలో వైరస్ తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ వ్యవస్థ మొత్తాన్ని మనం నిశితంగా పరిశీలించి తక్కువ సమయంలో నిర్ధారణ చేసుకొని పంట మీద మన చేలో వచ్చిన పురుగు ఉధృతిని అధ్యయనం చేసుకుని దానికి తగ్గ మందులు కొట్టుకోవటానికి చుక్కానిలాగా ఈ గమ్మట్టలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రెండు గమ్మట్లు కూడా రెండు వెరైటీస్ కూడా మోస్ట్ క్వాలిటీ గమ్మట్లు, మార్కెట్లో దొరికే వాటికంటే కూడా మంచి క్వాలిటీ గమ్మట్లు. ఇవి ఒకసారి మనం పెట్టిన తర్వాత కనీసం 60 రోజులు పనిచేస్తాయి. అయితే ఎలా పనిచేస్తాయి అంటే, నీ చేలో సంతతి ఉధృతి తక్కువగా ఉంది, ఇది మొత్తం ఫిల్ కాలేదు అని అంటే 60 రోజుల వరకు ఫిల్ అయ్యే వరకు నువ్వు చూసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఉధృతి ఎక్కువగా ఉంటుంది, నువ్వు కొట్టడం నీకు ఆ సమస్యలో ఆ పంటలో వచ్చిన సమస్య అర్థం కాక ఒక మందు వదిలి ఒక మందు కొట్టి అలా ఉధృతి పెరిగినప్పుడు ఇది ఒక వారం 10 రోజుల్లోనే నిండిపోయింది. నిండిపోయిన తర్వాత మొత్తం ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత ఇక పురుగులు ఉధృతంగా మొత్తం పట్టేసిన తర్వాత ఇక ఎక్సెస్ పురుగులు ఉంటే ఇక పట్టవు, అప్పుడు తీసేసుకోవాలి. నువ్వు చూస్తుంటే అర్థమవుతుంది గ్యాప్స్ ఉన్నాయా లేవా. గ్యాప్స్ ఫిల్ కాలేదంటే పంటలో ఉధృతి తక్కువగా ఉన్నట్టు. గ్యాప్స్ ఫిల్ అయిపోయిన తర్వాత 60 రోజులు ఉంచాలి అని అంటే 60 రోజులు పనిచేయవు. ఇప్పుడు మొత్తం ఇది మొత్తం అట్ట మొత్తం అంటుకుపోయిన తర్వాత గ్యాప్ లేకపోతే కొత్త పురుగు వచ్చి అంటుకోదు. ఇది రెండు రకాలుగా బయట పక్క రెండు వెనక పక్క రెండు పక్కల గమ్ము ఉంటుంది. ఈ అట్టకైనా ఈ అట్టకైనా రెండు పక్కల గమ్ము ఉంటుంది. కాబట్టి ఇలా నీకు కొన్ని సందర్భాల్లో పురుగు ఉధృతి తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉన్నప్పుడు వయసు, ఈ గమ్మట్ట పెట్టిన వయసు అంటే ఒక 10 రోజులు 20 రోజులు 30 రోజులు అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని కంపెనీలు గమ్మట్లు ఏం ఏమైతే డ్రై అయిపోతాయి. గమ్ము అందులో ఉన్న గమ్ము పనిచేయదు, అట్టబానే కనపడుతుంది కానీ పురుగుని అట్రాక్ట్ చేసి అతుక్కునేటట్టు చేయదు. ఇవేందనంటే లైఫ్ పీరియడ్ ఒక 60 రోజుల వరకు కూడా ఎటువంటి పర్యావరణ పరిస్థితులు వచ్చినా, 35-40 డిగ్రీలు టెంపరేచర్ వచ్చినా, రోజు వర్షం పడ్డా కానీ ఇందులో ఉన్న గమ్ము క్వాలిటీ అనేది 60 రోజుల వరకు పనిచేస్తూనే ఉంటుంది, అంటుకుంటానే ఉంటుంది. దానికి మీకు ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ చూపించడం జరుగుతుంది.
ఇది యాక్చువల్లీ ఈరోజు వీడియో తీద్దామని నిన్న సాయంత్రం ఈవినింగ్ ల్యాబ్ మూసేసేటప్పుడు 2 డబ్బాలు పెట్టేసేసి రెండిట్లో వాటర్ పోసేసి ఈ అట్టలు నానబెట్టాం. నిన్న సాయంత్రం 6 గంటలకు నానబెట్టాం. ఇప్పుడు అదిగో ఇదిగో 11:30 అట్లా అవుతుంది. మీకు ఇది దాదాపు ఒక 12-13 గంటలు పైనే నీళ్ళల్లో ఉంది. ఈ రెండు అట్టలు కూడా నీళ్ళల్లోనే ఉంది. ఇప్పుడు దీన్ని బయటికి తీసి దీంట్లో ఆ గమ్ము యొక్క స్పెషాలిటీ ఏందనేది మీకు చూపిస్తా. ఇప్పుడు ఇది 12-13 గంటలు నీళ్ళల్లో ఉంది. దీన్ని తీసి యాజ్ it ఈజ్గా దీన్ని మీద వాటరు మనం ఏమి తొడవకుండానే ఇలా వాటర్ కారుతూనే ఉంది. దీని మీద ఫస్ట్ ఇక్కడ 3 అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఒకటి మట్టి, మామూలు ఇసుక, తర్వాత ఇది మన వేప పిండి పౌడరు, ఇది హెవీ వెయిటు, ఇది మధ్యస్థం వెయిటు, ఇది లో వెయిట్, కాటన్ అనేది లో వెయిట్. మూడింటిని అప్లికేషన్ చేసి చూపిస్తాయి ఎలా పట్టుకుంటుంది డస్ట్ పార్టికల్స్ని. ఇది నీళ్లు కారుతూనే ఉన్నాయి చూడండి. 16 గంటలు 12-13 గంటలు నీళ్ళల్లో ఉన్నా కానీ దీన్ని మనం మామూలుగా చేలో ఇట్లా ఎలాడదీసినప్పుడు ఈ పురుగులు అనేవి ఆకర్షితమయ్యి వచ్చి స్పీడ్గా పట్టుకుంటాయి. అలా స్పీడ్గా పట్టుకున్నప్పుడు అతుక్కుపోతాయి. అది ఎలా అతుక్కుపోతాయి, ఎలా స్పీడ్గా పట్టుకుంటాయి, ఇది 16 గంటలు 12 గంటలు నీళ్ళల్లో ఉంటే కూడా ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మీకు ఈ ఇసుక మట్టిని పోసి ఒకసారి చూపిస్తాను చూడండి. అలా పట్టేసుకుంటుంది. నీళ్లు కారుతానే ఉన్నాయి. మీరు ఇక్కడ మొత్తం నీళ్ళే ఉన్నాయి. నీళ్లు ఉన్నా కానీ అది గమ్ము పనిచేస్తుంది. ఇప్పుడు వేప పౌడర్ వేస్తాను చూడండి. అది సాంద్రత కాడికి పట్టే కాడికి గ్యాప్ లేకుండా మొత్తం పట్టేసింది. మళ్ళీ ఒకసారి కొడితే కూడా మీకు అర్థమవుతుంది చూడండి. ఈ లేయర్ మందం పట్టిన తర్వాత ఎక్సెస్ ఫ్లోటు ఏవైతే పురుగులు వస్తాయో ఇక పట్టవు. ఇక్కడ వరకు అది అంటుకున్న కాడికి ఇది మొత్తం ఇలా షీట్ మొత్తం నిండిపోయింది అంటే ఈ షీట్ తీసేసుకోవాలా, ఇది పనిచేయదు. నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్ షీట్ పెట్టుకోవాలా. కాటన్, జస్ట్ కాటన్ టచ్ చేస్తే కూడా మీకు అర్థమవుతుంది చూడండి, లైట్ వెయిట్. అలా టచ్ చేస్తే కూడా అతుక్కుపోయింది చూడండి కాటన్. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అతుక్కుపోయింది. 16 అవర్స్ వాటర్లో ఉన్నా కానీ వాటర్ లెవెల్స్ పైన మనకి ఎన్ని వాటర్ ఇదిగో తేమ ఉన్నా కానీ ఇలా నీళ్లు ఉన్నా కానీ ఈ గమ్మట్ట బ్రహ్మాండంగా పనిచేసిద్ది.
రైతు మిత్రులు, నేను చెప్పేది ఏంటంటే ఈ గమ్మట్లు మార్కెట్లో చాలా ఉన్నాయి. క్వాలిటీ మెయింటైన్ చేయండి. క్వాలిటీ మెయింటైన్ చేయడం ద్వారా మార్కెట్లో దొరికే తక్కువ రేటు వాటికి వీటికి 2-3 రూపాయల కంటే వ్యత్యాసం ఉండదు. ఒక కట్టకి ఒక 2 రూపాయలు 3 రూపాయలే. తక్కువ క్వాలిటీ దానికి ఎక్కువ క్వాలిటీ ఉన్నదానికి సగానికి సగం ధర అయితే తేడా ఉండదు. మ్యాక్సిమం ఒక 3-4 రూపాయలు అటు ఇటు ఉంటుంది. ఆ 3-4 రూపాయల రేటు గురించి క్వాలిటీ లేని దాన్ని పెట్టుకొని ఇబ్బంది పడొద్దు. ఇవి బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్, ఇవి వాడండి. మామూలుగా ఇదైతేనేమన్నా ఈ మోడల్ అయితేనేమన్నా మామూలుగా తాడు పెట్టి మనం కట్టుకోవాలి కర్రకి.
ఈ స్క్వేర్ మోడల్లో
కంపెనీ వాళ్ళే ఇలా ఇచ్చేస్తున్నారు. దాంట్లోపల కర్ర దూర్చేసుకుంటే సరిపోయిద్ది. మనం మళ్ళా కట్టుకునే అవకాశం లేదు. 60 రోజుల వరకు కూడా ఎలాంటిది పుల్ల కానీ ఏదైనా పెట్టుకుంటే ఈ పుల్లకి ఇలా పెట్టినప్పుడు దీనికి ఉన్న గమ్ము పుల్ల కంటుకొని కదలకుండా చేసిద్ది. వాన పడినా ఎండబడినా గాలి వచ్చినా కానీ ఈ పేపర్ కదలకుండా చేసేసిద్ది. స్టిక్గా గట్టిగా అతుక్కుపోయి పేపర్ని కదలకుండా చేసిద్ది. ఇప్పుడు మీరు చూడండి, నీళ్లు ఉన్నాయి, మళ్ళా ముంచి చూపిస్తాం మీకు. అయితే దీని మీద ఎక్కువ నీళ్లు నిలబడట్లా, ఎప్పటికప్పుడు డ్రై అయిపోతుంది. ఇప్పుడు మీకు చిన్నది మట్టి పెట్టి చూపిస్తా. ఇదిగోండి, ఇసుక కొట్టంలోనే ఎలా అంటుకుపోయినాయో చూడండి. అలానే మీకు వేపపిండి దీనికంటే ఇసుక కంటే లైట్ వెయిట్ పట్టుకుపోయింది. అలానే కాటన్ పెట్టి చూపిస్తా. 16-18 గంటలు నీళ్ళల్లో ఉంచితే కూడా ఇవి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలానే పనిచేసిద్ది. బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది గమ్ము, రెండు పక్కల పనిచేసిద్ది. ఇదే విధంగా ఇవి మ్యాక్సిమం ఫ్లోట్ తక్కువగా ఉంటే 60 రోజుల వరకు వాడుకోవచ్చు. ఒక పంట కాలంలో మిర్చి రైతులైతే కనుక 2 టైమ్స్ 2 సార్లు పెట్టుకోవాలా. ఇప్పుడు మొక్క వేసిన తర్వాత వారం 10 రోజుల్లో ఒకసారి పెట్టుకోవాలా. మళ్ళీ 60 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్లాంటేషన్, మళ్ళీ ఈ గమ్మట్లు పెట్టుకుంటే పంట అయిపోయే వరకు సరిపోతాయి. 30 అట్టలు ఎకరానికి 30 అట్టల ప్రకారం పెట్టుకోవాలా. 3 రకాలు, ఇది ఒక 10 ఎల్లో కలర్ ఒక 10 అట్టలు, బ్లూ కలర్ ఒక 10 అట్టలు, వైట్ కలర్ ఒక 10 అట్టలు, ఇలా 30 అట్టలు పెట్టుకోవాలా. పంట కాలంలో ఒక ఎకరానికి 2 సార్లు అంటే 60 అట్టలతోటి క్లోజ్, మిర్చి పంట అయిపోయింది. దీంతో పాటు పంట ఉధృతిని తగ్గించుకోవటం కోసం చుట్టూ బోర్డర్ క్రాప్స్ ఖచ్చితంగా వేసుకోవాలా మిర్చి రైతులు. దేనికైనా అంటే ఇప్పుడు పంటల్లో సమస్యలు వచ్చినప్పుడు, ఒక పురుగు ఉధృతి బలంగా వచ్చినప్పుడు కొన్ని వేల ఎకరాలు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా స్ప్రెడ్ కాకుండా ఈ రక్షక పంటలు వేసుకోవటం వల్ల పురుగు ఉధృతిని గణనీయంగా తగ్గించచ్చు. ఈ రక్షక పంటల లోపల మిత్ర పురుగులు అభివృద్ధి చెందటం ద్వారా ఈ పురుగులను కంట్రోల్ చేయడానికి కావలసిన మిత్ర పురుగుల సంతతి ఈ రక్షక పంటల మీద డెవలప్ అయ్యి మన చేలోకి పురుగు ఉధృతిని తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత ఈ యొక్క గమ్మట్లు కావాల్సిన వాళ్ళు మన ఆఫీస్ నంబర్స్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలానే ఈ గమ్మట్లో ఈ రెండు రకాల మోడల్స్ కూడా, ఈ బ్యారక్స్ మోడల్ కానీ ఈ రెండు రకాల అట్టలు పామాల హరీష్ అని సేంద్రీయ వ్యవసాయ నిపుణుడు, ఖమ్మం జిల్లా రైతు ప్లస్ సలహాదారుడు. ఈయన దగ్గర ఈ రెండు రకాల గమ్మట్లు ఉన్నాయి. ఆయన నంబర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఖమ్మం, కృష్ణా అన్ని ప్రాంతంలో ఏ ప్రాంతం అయినా కానీ ఎమర్జెన్సీగా కావాలనుకుని క్వాలిటీ ఉత్పత్తి కావాలనుకున్న రైతులు పామాల హరీష్ గారిని సంప్రదించండి. ఆయన నంబరు మన వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.